హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఒక కొత్త న్యూ వెంచర్ ప్రాజెక్ట్తో మనం నేను మీ ముందుకు వచ్చానండి. ఇది నేను రీసెంట్గా లాంచ్ అయిన ప్రాజెక్టు. ఇది మన తిరుపతి సరౌండింగ్లో నాయుడుపేటలో వస్తుందండి. ఈ ప్రాజెక్ట్ అనేది ఆ, సాగర్మాల ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ అనమాట. సా నాయుడుపేటలో ఆ, సాగర్మాల ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ ఇది. ఈ దీంట్లో మనకు మొత్తం కూడా టూ ఫిఫ్టీ ప్లాట్స్ అనేది అవైలబుల్ ఫ్లాట్స్ వేశారు. టూ ఫిఫ్టీ ఫ్లాట్స్, ఒక్కొక్క ఫ్లాట్ వచ్చి మనకు నైంటీస్ అంకనాస్ పడుతుంది. ఒక్కొక్క ఫ్లాట్ నైంటీ అంకనాసు మనకు, plus twenty two red sandal trees కూడా మనకు కంపెనీ అనేది ప్రొవైడ్ చేస్తుంది. మొత్తం కూడా మనకు ఈ twenty two red sandal ప్లా ట్రీస్ ప్లస్ ల్యాండ్ వచ్చి మనకు కేవలం అంటే కేవలం టెన్ ల్యాక్స్కే మనకు వస్తుందన్నమాట. త్రుడా అప్రూవల్ రిజిస్టర్ ఫ్లాటు మనకు, ప్లస్ మనకు twenty two red sandal trees అనేది మనకు కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. మొత్తం అంతా కూడా కంపెనీ మెయింటెనెన్స్ చేస్తూ ఉంటుంది. దీంట్లో అన్నీ కూడా మనకు అన్ని ఫెసిలిటీస్ అనేది ఇస్తుంది మీకు. ఆ, మనకు బ్యాంకులో మనము పిల్లల కోసం అమౌంట్ వేస్తుంటాం కదా, ఫైవ్ ఇయర్స్కి ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుంటాం కదా, అదే అలాగే మనం ఈ ఫ్లాట్ మీద కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనకు ఈ రెడ్ శాండిల్ ద్వారా సిక్స్టీ ల్యాక్స్ ప్రాఫిట్ అనేది వస్తుందన్నమాట. ఈ ట్వంటీ టూ రెడ్ శాండిల్ అనేది మనకు టెన్ ఇయర్స్ తర్వాత కట్టింగ్కి వస్తాయండి. దానివల్ల మనకు సిక్స్టీ ల్యాక్స్ ప్రాఫిట్ అనేది వస్తుంది. ఈ twenty two red sandal trees వల్ల మనకు సిక్స్టీ ల్యాక్స్ మనకు ప్రాఫిట్ అనేది వస్తుంది. సో మనకు సిక్స్టీ ల్యాక్స్ ప్రాఫిట్ వస్తుంది. ప్లస్ మళ్ళీ మనము ఆ నైంటీస్ అంకనాస్లో మనము త్రీ హౌస్ కూడా మనం కట్టుకోవచ్చు, లేదా మీకు ఎలా వీలైతే అలా ఫామ్ హౌస్లో కూడా చేసుకోవచ్చు అనమాట. ఎన్ని బెనిఫిట్స్ చూడండి, మనకు కేవలం టెన్ ల్యాక్స్కి మాత్రమే ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్ అనేది చాలా లిమిటెడ్గా ఉన్నాయి. మీరు మీకు కావాలనుకుంటే వెంటనే కూడా నేను కాంటాక్ట్ నెంబరు షేర్ చేస్తాను, కాంటాక్ట్ చేయండి. ఇంకా డీటెయిల్స్ కూడా నేను షేర్ చేస్తాను మీకు. ఇది వచ్చి నాయుడుపేటలోని సాగరమాల ఫామ్ హౌస్ ప్రాజెక్ట్ ఇదండి. ఈ వెంచర్ న్యూగా లాంచ్ చేసాము, నిన్న మే ఇరవై మూడున లాంచ్ చేసాము ఇది ఈ ప్రాజెక్ట్ని. మీకు చాలా గుడ్ ఇన్ఫర్మేషన్ ఇది. వెంటనే మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి అందరికి కూడా షేర్ చేయండి. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ప్రాజెక్ట్స్ అంతా కూడా మీకు వెంటనే కూడా ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. కింద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, డీటెయిల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఓకేనా friends? Ten lakhs only, nineties అంకనాస్ మన తిరుపతిలో, తిరుపతి జిల్లాలో నాయుడుపేటలో. నాయుడుపేట మనకు మొత్తం కూడా కంపెనీస్ వస్తున్నాయండి. చాలా స్పీడ్గా డెవలప్మెంట్ ఏరియా.
ఎందుకు కొనాలి అనే దానికి నాయుడుపేటలో మనకు అన్ని కంపెనీస్ కూడా మనకు వస్తున్నాయి. దాన్ని బేస్ చేసుకొని మనము ఈ ప్రాజెక్ట్స్ అనేది మనము చేసాము. వన్ ఇయర్ ముందు ఒక ప్రాజెక్టు ఫ్లాట్స్ కూడా చేసాము. దాని దగ్గరే మనకి ఫార్మ్ హౌస్ ప్రాజెక్ట్ అనేది లాంచ్ చేసామన్నమాట. సో ఫ్రెండ్స్, మీకు ఏది కావాలన్నా కూడా వెంటనే కూడా ఈ మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్స్ని షేర్ చేసుకోండి. Thank you friends.